అన్న మేము జగనన్న వస్తాయని డౌన్లో క్యాన్వాయ్ ఇక్కడ వెయిట్ చేస్తున్నామన్న, మా దూరంగా ఉన్నాం.
దెబ్బ తగిలింది.
అవకాశం వచ్చిన దగ్గర నేను ఇతను ముందర వెళ్ళామన్న. పోలీసులు కావాల్సిన నచ్చుతుంది, ఇతను ఈడ కొట్టారు, భుజం పైన కొట్టినారు, నన్ను తలపైన కొట్టినారు. తలపైన కూడా అవసరం ఏమొచ్చిందన్న? కాళ్ళకు కొట్టండి, కింద లాఠీతోనే
లాఠీతోనా? ఆ!
కా ఉద్దేశపూర్వకంగా కొట్టినారు. ఎవరికొకరు తలకాయ బాల్ కొడితే వీళ్ళు జనాలు రారు వెనక్కి వెళ్ళిపోతారు అని ఉద్దేశంతో కొట్టినారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరు వెనక్కి తగ్గే వాళ్ళు ఎవరు లేరన్న ఇక్కడ.
హ్మ్.
ఎన్ని దెబ్బలు కొట్టిన ఎన్ని తిన్నా జనానికి పోతూనే ఉంటాం ఎప్పటికైనా సరే.
అడగలేదా మీరు ఎందుకు కొట్టారేంటని?
అడిగాం సార్, అతను వెళ్ళిపోయాడు కొట్టేసి వెంటనే. ఇంకా జగన్ విషయం తెలిసిలోగా అతను భయపడి వెనక్కి వెళ్ళిపోయినాడు.
హ్మ్.
మళ్ళీ జగన్ లేసి ఎందుకు కొట్టాను అడిగారు గట్టిగా.
హ్మ్.
నీ ఊరికి ఎట్టన్నా ఊరికి ఎట్టంటే ఊరికి ఎట్ట బ్లడ్ వస్తుంది సార్ తలకాడన్నా,
హ్మ్. ఏమడిగారు జగన్ గారు?
ఎందుకు కొట్టావు అని అడిగారు సార్ జగన్.
ఆ!
ఎందుకు అక్కడ కొట్టడం న్యాయమే కొట్టడం ఇది అలాగే అతను గమ్మున ఏదో సంజయ్ చెప్పి వెనక్కి వెళ్ళిపోయినాడు.
హ్మ్. హ్మ్.
అతను ఎవరు కూడా మాకు తెలియదు, మా కాన్స్టిట్యూన్సీ కాదు, మా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ.
హ్మ్.
ఇంత దూరం వచ్చి అభిమానంతో వచ్చినావు, నేను చెప్తే వెళ్తాం కదా, కొట్టేది దేనికి?
హ్మ్. హ్మ్.
అడుగడుగునా కొడుతున్నారు. ఫస్ట్ వచ్చి తోస్తున్నారు, అమరదే బిహేవ్ చేస్తారు కొంతమంది పోలీసులు.
హ్మ్. ఎందుకు, ఎందుకు ఎట్లా తోసి ఎందుకు కొడుతున్నారు అనుకున్నారు మీరు?
భయభ్రాంతులు గురి చేస్తా, ఎవరు రాకూడదు ఆయన కలవకూడదు జగన్ని.
హ్మ్. సరే, మీరు జగన్ కలిసారు కదా! ఏమన్నారు?
భరోసా ఇచ్చారన్న, మీకు అండగా ఏం కాదు చూసుకో, హాస్పిటల్కి కానీ చూసుకోండి, అందరూ ఉన్నారు నాయకులు అని చెప్పి పంపించారు.
ఏం చెప్పారు? హ్మ్. హ్మ్. మీరు చంద్రగిరి నుంచి ఇక్కడ దాకా వచ్చారు కదా! వచ్చే దారిలో మధ్యలో పోలీసులు ఏమన్నా అభ్యంతరం ఏం చెప్తున్నారు?
ఆపారన్న, ఆపారు ఆపారన్న ఆపారు.
ఎందుకు ఆపుతున్నారు?
మేము బెంగళూరుకి వెళ్తామని చెప్పి వచ్చామన్న, మామూలుగా ఆపారు.
హ్మ్. హ్మ్. మీతో పాటు ఇంకెంతమందిని ఆపారు?
చాలా మంది కొంతమంది జెండా కట్టుకుని ఆ ట్యాప్ వెనక్కి పంపించేసారు టూ వీలర్లు అందరినీ.
హ్మ్. మీరు మాత్రం వచ్చేసారు.
అవును, వైట్ షర్ట్లు వేసుకుని వెనక్కి పంపించేసినారు.
హ్మ్. కారణం ఏం కనిపిస్తుంది? ఎందుకు కనిపిస్తుంది అలాగా?
ఇదే ప్రోగ్రామ్ సక్సెస్ కాకూడదు, జనాదరణ జన జగన్ చూసి జనాదరణ ఎక్కువైపోతుంది రోజు రోజుకి, ఆ ఉద్దేశంతోనే పోలీసు వాడు చేస్తున్నారు.
మీకు?